మిత్రులందరికీ నమస్కారం అండి. మా సమస్యల పరిష్కారం కోసం గడిచిన ఆరు సం ఆరు ఆరు రోజుల నుండి నిరవధికంగా మేము సమ్మె చేస్తున్నాం. కానీ గవర్నమెంట్ నుంచి మా పైన ఉన్న అధికారుల నుండి ఎలాంటి మా వరకు చర్చలకి రావాలని కానీ వాళ్ళ నుండి మాకు ఎలాంటి సమాధానం లేదు. ఈరోజు ఒక ప్రభుత్వ ఉద్యోగులుగా ఉన్న మేము రోడ్డు వరకు తీసుకొని వచ్చేసారు. కానీ ప్రభుత్వాన్ని నమ్ముకొని మేము ఎంతగానో ఒక కష్టతరమైన సమస్యల గుండా కూడా, అంటే ఒక కోవిడ్ లాంటి ఒక ప్రపంచాన్ని ఇబ్బందికర పరిస్థితుల్లో గుండా ఉన్న వచ్చిన మమ్మల్ని ఈరోజు ప్రభుత్వం బిక్షాటన వరకు తీసుకొని వచ్చేసింది. ఈరోజు మేము రోడ్డు మీదకి వచ్చామంటే కేవలం బాధతోనే వచ్చాము. ఒకవేళ గవర్నమెంట్ నిజంగా చక్కగా మాకు అన్ని నెరవేర్చి ఉంటే మేము ఈరోజు ఇంతమంది మా కుటుంబాలని, చిన్న బిడ్డల్ని, చంటి పిల్లల్ని, ఎంతోమంది గర్భవతులు, అలాగే బాలింతలు కూడా ఈరోజు ఈ సమ్మెలో పాల్గొనడం జరుగుతోంది. ప్రభుత్వం నుండి మాకు ఎలాంటి సహకారం లేదు. ఈరోజు కనీసం సెంటర్లు క్లోజ్ అవుతున్న ఆయుష్మాన్ ఆరోగ్య మందిరాలు ఎంతో ప్రతిష్టాత్మకంగా మన ప్రధానమంత్రి గారు దాన్ని మొదలు పెట్టినప్పటికీ అక్కడ ఆ ఆరోగ్యం ఏమవుతుందో అనేది ఆలోచన లేకుండా కేవలం వాళ్ళ యొక్క మొండి వైఖరితో మాకు ఏం జరిగినా మీకు ఏం జరిగినా పర్లేదు అని సిహెచ్ఓలని ఈరోజు రోడ్డు వరకు తీసుకొని వచ్చారు. మీ సభ మీ యొక్క మీడియా సాక్షిగా మేము గవర్నమెంట్ని ఒక్కటే అర్థిస్తున్నాం సార్, దయచేసి మా వైపు మీరు ఒక్కసారి చూడండి. మేము చేసిన సేవలు ఏవైతే ఉన్నాయో ఆ సేవలు ఒక్కసారి మీరు గుర్తించండి. ఎందుకంటే పాండమిక్ ఎంతో తల్లకిందులైన సమయంలో మా కుటుంబాన్ని మేము పక్కన పెట్టి, మా చంటి బిడ్డలు మేము పక్కన పెట్టి, కేవలం మీరు ఇచ్చిన పిలుపు మేరకు మేము ఆ యొక్క గ్రామ ప్రాంతాలలో మేము తను ఎన్నో కష్టాల మధ్య మేము ఉద్యోగాలు చేస్తున్నాం. ఈరోజు అలాంటి కష్టాల మధ్య ఉద్యోగం చేసిన మమ్మల్ని మీరు కష్టాల్లోకి నెట్టివేశారు. దయచేసి మీడియా మీడియా సాక్షిగా మేము మిమ్మల్ని ఒక్కటే అభ్యర్థిస్తున్నాం, దయచేసి మమ్మల్ని మా కుటుంబాలని మీరు అర్థం చేసుకొని మాకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం. మేము ఈరోజు ఏది మిమ్మల్ని అడగట్లేదు. మీరు గవర్నమెంట్లో ఏదైతే పొందుపరిచారో అవి న్యాయబద్ధమైన డిమాండ్లని మాత్రమే మేము అర్థిస్తున్నాం. మిమ్మల్ని మేము అర్థిస్తున్నాం సార్. ఈ ఒక్క మాటను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్లీజ్. మేము మిమ్మల్ని బెగ్ చేస్తున్నాం సార్. ఉద్యోగాలు చదువుకొని, గ్రాడ్యుయేషన్ చదువుకొని మిమ్మల్ని మిమ్మల్ని అర్థిస్తున్నాం. దయచేసి మీ సబ్ మీ యొక్క సాక్షి ఈ యొక్క మీడియా యొక్క సాక్షిగా మేము మిమ్మల్ని ఒక్కటి బతిమాలాడుకుంటున్నాం. దయచేసి చర్చలకు పిలవండి. ఏ ఆరోగ్యంతో మనం చెలగాటమాడడం కరెక్ట్ కాదు కనుక దయచేసి మేము ఏదైతే న్యాయంగా మిమ్మల్ని డిమాండ్ అడుగుతున్నామో ఆ ఒక్కటి నెరవేర్చమని కోరుతున్నాం. ఆరు సంవత్సరాలు మీరు ఏవైతే గైడ్ లైన్స్ ఇచ్చారో ఆ సిహెచ్ఓలని ఎంతో ఉన్నత చదువులు చదువుకున్న వారిని మీరు దయచేసి రెగ్యులర్ చేసి ప్రజలకి న్యాయం చేయండి. అలాగే మా కుటుంబాలు కూడా మీరు ఆదుకోండి. అంతేకాదు మాకు ఆధారమైన ఈపీఎఫ్ఓని కూడా మీరు ఆపేశారు. గడిచిన సంవత్సర కాలం నుండి మాకు భద్రత కోల్పోయాం మేము. ఆ భద్రత ఉనికి ఉనికి ఎక్కడ కోల్పోతామని ఈరోజు మేము రోడ్డు వరకు రావడం జరిగింది. ఇక్కడ తీవ్రంగా మాకు అన్యాయం జరుగుతుంది. దయచేసి మీ మీడియా మిత్రుల సాక్షిగా మేము గవర్నమెంట్ ఒక్కటే అభ్యర్థిస్తున్నాం సార్.